చేపల పులుసుకి ఒక మంచి కమ్మటి అదిరిపోయే టేస్ట్ రావాలంటే దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు పులుసు. అయితే ఈ చింతపండు పులుసుతో పాటు ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంది, అది దీనికి మనం కలిపే మసాలా. ఈ మసాలా, చింతపండు పులుసు ఈ రెండు కనుక కరెక్ట్గా ఉంటే దీని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీకు ఈ వీడియోలో ఇంట్లో ఉన్న వాటితోనే చేపల పులుసు రెస్టారెంట్స్లో ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ టేస్ట్ వచ్చేటట్టు కాదు, రావాల్సిందే. ప్రతి స్టెప్ కూడా డీటెయిల్డ్గా చూపించాను, ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు. ఆహా, ఈ చేపల పులుసు అలా వేడి వేడి రైస్లో అలా కలుపుకుని ఒక్క ముద్ద తిన్నామంటే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్. తెలుసు కదా, మనం ఏ రెసిపీ చేసినా సరే టేస్ట్ మాత్రం కాంప్రమైజ్ అయ్యేదే లేదు. పదండి మొదలెట్టేద్దాం. ముందుగా 1 స్పూన్ జీరా, 2 స్పూన్స్ తెల్ల నువ్వులండి, ఒక 7 నుంచి 8 నల్ల మిరియాలు, ఒక 4 ఎండుమిర్చి, 2 స్పూన్స్ ధనియాలు, ఇవన్నీ కూడా వేసేసి బాగా వేపేయండి. ఈ మసాలా ఏదైతే ఉందో చింతపండులో అలా అలా మరుగుతుంటే ఆ వాసన కానీ, మరిగిన తర్వాత ఆ టేస్ట్ కానీ నేను చెప్పను. మీరు వీడియో చూసిన తర్వాత ఈ రెసిపీ చెయ్యండి, మీరే కామెంట్ సెక్షన్లో చెప్తారు కర్రీ చాలా బాగా వచ్చిందని. చూద్దాం ఎన్ని కామెంట్స్ వస్తాయో, నేను కూడా వెయిట్ చేస్తాను మీ కామెంట్స్ కోసం. ఇప్పుడు ఇవన్నీ లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేపుకున్నాం కదా, ఎక్కువసేపు వేపొద్దు, మాడిపోయే అవకాశం చాలా వరకు ఉంది. ఓకే, మన దినుసులు మొత్తం కూడా మిక్సీ పట్టేద్దాం, అది నేను మీకు తర్వాత చూపిస్తాను, పక్కన పెట్టేద్దాం. ఈలోపు రిమైనింగ్ ప్రాసెస్ మనమైతే కంటిన్యూ చేద్దాం. ఒక్క 8 నుంచి 9 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. 6 మిర్చి, 4 ఉల్లిపాయలు, మీడియం సైజువి 4 ఉల్లిపాయలు, ఒకే ఒక్క టొమాటో, ఇవన్నీ కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం చేసేది పులుసు కదా, గ్రేవీకి ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. అయితే ఈ కర్రీ అనేది తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలి అనిపించాలంటే కొన్ని టిప్స్ ఉన్నాయండి. ఈ టిప్స్ మాత్రం మ్యాండేటరీ ఫాలో అవ్వాలి, అప్పుడే కర్రీ టేస్ట్ కానీ, అసలు కర్రీ అయిన తర్వాత దాన్ని చూస్తేనే మీకు నోరూరిపోతుంది, అంత బాగా వస్తుంది. అయితే టిప్స్ చెప్తాను. ఫస్ట్ మనం ఆనియన్స్ వేసాం కదా ఆయిల్లో, ఈ ఆనియన్స్ అనేవి ఉత్తగా వేపొద్దు, ఉత్తగా వేపితే మీకు సప్పగా ఉంటుంది. నేను ఇందులో 1 స్పూన్ పసుపు వేశాను, 1.5 స్పూన్ సాల్ట్ వేశాను. ఈ రెండు వేసి వేపుకుంటే మీకు టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఉల్లిపాయ కూడా ఈ ఆయిల్లో పసుపులో వేగి ఒక మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇది టిప్ నెంబర్ 1 అండి. టిప్ నెంబర్ 2 ఏం లేదు, ఇప్పుడు మనం ఆనియన్స్ ఏవైతే వేపుకుంటున్నామో ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపాల్సిందే, లేకపోతే మీకు కర్రీ టేస్ట్ అనేది రాదు. పచ్చి పచ్చిగా ఉంటే మీకు టేస్ట్ అనేది రాదు. ఇక్కడ నాకు చూడండి, ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చినాయి, వచ్చేంత వరకు వేపాను. మూత పెట్టి ఒక్క 6 నుంచి 7 నిమిషాలు బాగా ఉడికించండి. వేపితే మీకు ఆనియన్స్ అనేవి చిన్నగా అయిపోతాయి. మీరు కట్ చేసి వేస్తారు కదా, వేసినప్పుడు మీకు ఆనియన్స్ అనేవి ఈ దాక మొత్తం నిండిపోతే మీకు వేగిన తర్వాత సగం అయిపోతాయి అన్నమాట. అర్థమైందా? ఇదొక చిన్న టిప్. వేగిన తర్వాత నేను టొమాటోస్ వేశాను. ఒక 6 మిర్చి సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను కదా, ఆ 6 మిర్చి ఒకే ఒక టొమాటో. టొమాటో కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, గ్రేవీకి చాలా బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. అర్థమైందా? టిప్ నెంబర్ 3 ఏంటంటే, ఇప్పుడు మనం టొమాటో వేసాం కదా, ఈ టొమాటో అనేది మెత్తపడాలి బాగా. అంటే ఏం లేదు, ఇప్పుడు ఆనియన్కి మనం ఎలాగైతే బాగా ఉడికిస్తున్నామో టొమాటో కూడా అలాగే ఉడికించాలి, పచ్చి పచ్చిగా ఉండకూడదనమాట. ఉడికిన తర్వాత ఇందులో ఒక 15 నుంచి 20 ఆకులు కర్రీ లీవ్స్ అయితే వేశాను. 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. 3 స్పూన్స్ వేయాల్సిందే అండి, అప్పుడే మీకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క 3 నుంచి 4 నిమిషాలు బాగా కలుపుకోండి, లో ఫ్లేమ్లో మాత్రమే. ఇప్పుడు మనం చేసే కర్రీ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే చేస్తున్నాం. ఓకే, ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టార్టింగ్లో మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ పట్టాలి అని చెప్పాను కదా, పక్కన పెట్టేద్దామని చెప్పేసి ఆ మసాలా మొత్తం కూడా నేను ఇందులో వేసేస్తున్నాను. మీకు ఐడియా ఉంది కదా, ధనియాలు, జీలకర్ర, తెల్ల నువ్వులు, నల్ల మిరియాలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేపి మనం మిక్సీ పట్టాం కదా స్టార్టింగ్లో, ఆ మసాలా ఇందులో అయితే వేశాను. దీనితో పాటుగా 3 స్పూన్స్ కారం అయితే వేసుకోండి. ఇప్పుడు నేను చెప్పే కొలతలన్నీ కూడా కేజీ చేపలకండి, కేజీ చేపలకి కరెక్ట్గా ఉంటుంది. ఒక 2.5 స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ ఎందుకు తక్కువ వేసానంటే, మనం ఇందాక వేసాం స్టార్టింగ్లో ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు 1.5 స్పూన్ అయితే వేసాం, అందుకే ఇప్పుడు 2.5 స్పూన్ అయితే వేసాం. ఈ కొలతలతోనే వేయండి, మీకు మసాలా కరెక్ట్గా ఉంటుంది, ఎక్కడ కూడా ఎక్కువ అవ్వదు, తక్కువ కూడా అవ్వదు, కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం వేసిన మసాలా మొత్తం కూడా ఫ్రై అవ్వాలి, కారం కూడా ఆయిల్లో బాగా ఉడకాలండి, అప్పుడే మనకి గ్రేవీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఇది చింతపండు రసం అండి, టేస్ట్ మొత్తం కూడా మార్చేస్తుంది. ఇప్పుడు వరకు మనం చేసిన కర్రీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ చింతపండు పులుసు పోసిన తర్వాత టేస్ట్ మొత్తం కూడా నెక్స్ట్ లెవెల్ అద్దరిపోతుందంతే. అయితే ఈ చింతపండు ఎలా తీసుకోవాలి? ఒక 2 నిమ్మకాయలండి, 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు బాల్స్ అనేవి తీసుకోండి. అంటే నార్మల్గా చింతపండు ఉంటుంది కదా, రౌండ్ చేసుకుంటే 2 నిమ్మకాయ సైజ్ అంతా రావాలన్నమాట. ఆ 2 కూడా మంచినీళ్ళు ఉంటాయి కదా, నార్మల్గా మనం డ్రింకింగ్ చేసే వాటర్, ఒక 2 గ్లాసెస్ తీసుకుని అందులో నానపెట్టేయండి. ఎంతసేపు నానపెట్టాలంటే 2 గంటలు నానపెట్టండి, చాలా బాగుంటుంది. మీ దగ్గర టైం లేకపోయినప్పుడు ఒక అరగంట గంట పెట్టుకోండి, సరిపోతుంది. బట్ టైం ఉంటే కనుక 2 గంటలు నానపెట్టుకోండి, ఒక 2 గంటల ముందే పెట్టేయండి. మీరు ఎప్పుడైతే ఈ చింతపండు అనేది 2 గంటలు నానపెడతారో రుచి మామూలుగా ఉండదు. మీకు మధ్యాహ్నం అంటే అసలు చేసుకున్న తర్వాత తింటేనే అద్దరిపోతుంది, రాత్రికి ఇంకా చాలా బాగుంటుంది ఊరి ఊరి. ఇప్పుడు అర్థమైంది కదా, ఇక్కడ వరకు 2 గంటలు నానపెట్టిన తర్వాత బాగా పిసికి ఆ రసం అనేది ఇందులో వేసేయండి. వేసేసి ఒక్కసారి నేనైతే టేస్ట్ చూస్తున్నాను, అన్నీ సరిపోయినాయా లేదా అని చెప్పేసి. నాకు పర్ఫెక్ట్గా ఉంది, ఏది తక్కువ అవ్వలేదు, ఏది ఎక్కువ అవ్వలేదు. ఇప్పుడు చూపించిన కొలతలు ఏవైతే ఉన్నాయో కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే ఒక్కసారి మొత్తం కూడా కలిపేసి లో ఫ్లేమ్లో ఒక్క 5 నిమిషాలు ఉడకనివ్వండి. చూసారా, నాకు లైట్గా బబుల్స్ వస్తున్నాయి. ఈ విధంగా మనకి ఉడకాలన్నమాట. ఎప్పుడైతే ఈ విధంగా ఉడుకుతుందో ఇలా ఉడకాలి. ఉడికినప్పుడే ఇందులో మనం మన చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇవి వేసుకోవాలి. ముందే వేయొద్దు. మనకి ఎప్పుడైతే ఈ విధంగా ఉడకటం స్టార్ట్ అవుతుందో, స్టార్ట్ అయిన వెంటనే ఒక్కొక్కటి వేసేయండి. ఇక్కడికి 80% మనకైతే అయిపోయింది. లాస్ట్ 20% చేసేటప్పుడు మనకు వచ్చే వాసన కానీ ఆ టేస్ట్ కానీ బా నేను చెప్పను, మీరు చేసిన తర్వాత మీరే చెప్పండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు గనక ఈ వీడియో ఇక్కడ దాకా చూసి మీకు గనక నచ్చితే కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బటన్ ఆన్లో ఉంచుకోండి. ఇంకొకటి, మీకు ఏ రెసిపీ ఇష్టం, నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ చేయాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఏవైతే రెసిపీస్ చెప్తారో నేను నెక్స్ట్ వీడియోస్ అన్నింటిలో కూడా అవే తీసుకొస్తాను. కొంచెం సపోర్ట్ చేయండి, నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నేను చేప ముక్కలు అన్నీ అయితే వేస్తాను. వేసేసిన తర్వాత అసలు గెరిట పెట్టొద్దండి. నేను ఇప్పుడు ఎలాగైతే తిప్పానో అదే విధంగా తిప్పి లో ఫ్లేమ్లో అలా 30 నుంచి 40 నిమిషాలు, 30 నుంచి 40 నిమిషాలు, అర్థమైంది కదా, అలా వదిలేయండి. అసలు ఏమి చేయొద్దు. లో ఫ్లేమ్లో మాత్రమే మూత పెట్టేసి 30 నుంచి, చాలా లో ఫ్లేమ్, ఎంత లో ఫ్లేమ్ ఉంటే అంత పెట్టేయండి. 30 నుంచి 40 నిమిషాలు అలా వదిలేయండి. 20 నిమిషాలు అయిన తర్వాత మీకు లైట్గా ఆ వాసన వస్తాం స్టార్ట్ అవుతుంది. 30 నిమిషాలు అయిన తర్వాత టేస్ట్ ఒకసారి చూసుకోండి, మీకే తెలుస్తుంది ఏ విధంగా ఉంటుంది అనేది. నాది 40 మినిట్స్ అయితే అయిపోయింది. నా కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు ఇక్కడ ఒకటి గమనిస్తే, ఇందాక నేను కొంచెం కొత్తిమీర వేశాను, లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. ముందు కూడా కొంచెం కొత్తిమీర వెయ్యండి. అంటే ఈ 40 నిమిషాలు పెడుతున్నాం కదా, పెట్టే ముందు కూడా కొంచెం కొత్తిమీర వెయ్యండి. ఈ పులుసు ఏదైతే ఉందో ఇందులో కొత్తిమీర కూడా బాగా మరిగి రుచి అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత లాస్ట్లో కూడా ఈ విధంగా నేను ఎలాగైతే కొత్తిమీర వేసానో ఈ విధంగా కొత్తిమీర అనేది వేసుకోండి. ఇంతే, మన చేపల కర్రీ రెడీ అయిపోయినట్టే. వేడి వేడి రైస్లో ఈ కర్రీ కనుక వేసుకుని తిన్నారంటే నెక్స్ట్ లెవెల్, అసలు చెప్పక్కర్లేదు. నచ్చిందా? చేస్తారా? మీరు కూడా చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా మనకి ముక్క ఏ విధంగా ఉడికిందో. ఈ 40 నిమిషాలు, 30 నుంచి 40 నిమిషాలు ఎందుకు ఉడికించాలంటే ఈ పులుసు ఏదైతే ఉందో ప్రతి ముక్క కూడా పీల్చుకుంటుందన్నమాట లో ఫ్లేమ్లో ఉంచినప్పుడు. అప్పుడు మనకి చేప టేస్ట్ కానీ పులుసు టేస్ట్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మరిగి మరిగి. సరే మరి నేనైతే ఒక పట్టయితే పట్టేస్తాను ఈ కర్రీని. మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.